హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో గ్రూప్ ఫోర్ ఫలితాలు అయితే రావడం జరిగింది. మొదటగా చూసుకున్నట్లయితే ఈ గ్రూప్ ఫోర్ ఫలితాలు సుమారు ఎనిమిది వేల ఒక వంద ఎనభై పోస్టులకి సంబంధించి ఏడు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మందికి ర్యాంకింగ్ లిస్టులో కల్పించడం జరిగింది. ఇక్కడ మొదటగా హైయెస్ట్ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే రెండు వందల ఇరవై మార్క్స్ అయితే రావడం జరిగింది, మూడు వందల మార్క్స్ గాను. అదేవిధంగా దీని దీంట్లో ఇంకా మిగతా వివరాలు ఎండ్ వరకు చూసి ప్రతి ఒక్కరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి. పూర్తి వివరాలు చూద్దాం. సో ఇక్కడ ఒక వచ్చిన న్యూస్ ఏంటంటే గ్రూప్ ఫోర్ మెరిట్ జాబితా విడుదల, ధ్రువపత్రాల పరిశీలనకు ఎంపికైన అభ్యర్థుల వివరాలు త్వరలో వెల్లడి. అంటే ఎనిమిది వేల ఒక వంద నలభై పోస్టులకి ఎవరైతే ఫైనల్గా ఎంపిక అవుతారో సో వారి యొక్క మెరిట్ లిస్ట్ మళ్ళీ త్వరలో పెడతారు. అంటే సెలెక్ట్ అయిన పర్సన్స్ దేనికోసం అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి. అదేవిధంగా మెరిట్ జాబితా టీఎస్పీఎస్సీ ప్రకటించింది. ఏడు లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది ర్యాంకులు పొందుపరిచినట్లు పేర్కొంది. ధృవీకరణ పత్రాలకి ఎంపికైన అభ్యర్థుల జాబితాను కూడా ప్రకటిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ మూడు వందల మార్కులకు గాను మొదటిగా చూసుకుంటే రెండు వందల ఇరవై పాయింట్ నాలుగు ఐదు ఎనిమిది మార్కులతో భీమ్ ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన అభ్యర్థి ప్రథమ స్థానంలో ఉన్నట్లు నిలిచారు. సో రాష్ట్రంలో గ్రూప్ ఫోర్ సర్వీసు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఒకటిన ఉద్యోగ ప్రకటన వచ్చింది. అయితే ఈ పోస్టులకి రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది దరఖాస్తులు అయితే చేసుకున్నారు. జూలై ఒకటిన ఉదయం మధ్యాహ్నం నిర్వహించిన పరీక్షలో సుమారు ఏడు పాయింట్ ఆరు లక్షల మంది రాస్తే సుమారు ఒక ముప్పై నాలుగు వేల మంది ర్యాంకింగ్ లిస్టులో రాలేకపోయారు. సో ఈ పరీక్షకు సంబంధించిన తుదికి అక్టోబర్ ఆరున టీఎస్పీఎస్సీ ప్రకటించింది. సో సెప్టెంబర్ పేపర్ వన్లో ఏడు, పేపర్ టూలో మూడు కలిపి మొత్తం పది ప్రశ్నలు అయితే తొలగించినట్లు తెలుస్తుంది. అయితే రెండు పేపర్లలో మొత్తం పదమూడు ప్రశ్నల సమాధానాలు మార్పులు చేయగా ఇందులో ఐదింటికి కన్నా ఎక్కువగా సమాధానాలను సరైనవిగా పేర్కొంది. తుదికి ఆధారంగా మనకి అభ్యర్థుల జవాబు పత్రాల మూల్యాంకనం కమిషన్ పూర్తి చేసింది అని చెప్పేసి చెప్తుంది. సో ఈసారి రోస్టర్ విధానంలో మహిళలకి రిజర్వేషన్ అమలు చేయాలని ఇప్పటికే ప్రభుత్వం నియమించింది. సో మహిళలకి సమాంతర రిజర్వేషన్పై స్పష్టత రావడంతో టీఎస్పీఎస్సీ జిఆర్ఎల్ను ప్రయోగించనుంది. సో మొత్తానికైతే ఇది న్యూస్ అయితే సుమారు మనకి పదమూడు ప్రశ్నలు అయితే తొలగించినట్లు తెలుస్తుంది. ఇంకా ఫర్దర్గా ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్ నుండి తెలియజేస్తాం. జస్ట్ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.